So ఇక్కడ మన ప్రేక్షకులు ఒక మేడం, మన చాలా మనకి రెగ్యులర్ క్లయింట్, వాళ్ళు ఒక డౌట్ అడిగారు. వాళ్ళు ఎవరో యూట్యూబ్లో ఒక వీడియో చూసారంట, సార్ ఇట్లా ఎండింగ్లో కానీ అయ్యి వస్తే ఇట్లాంటి అమ్మాయి పేర్లు అయ్యి వస్తే అంట ఇట్లాంటి ఇబ్బందులు పడాల్సి వస్తుందంట, మరి ఏంటిది ఇది, మన పాప పేరు కూడా ఇదే కదా, మరి మన పాప పేరు మన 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 పాప బాగానే ఉంది కదా, ఎందుకు ఇట్లా ఇట్లా చెప్తున్నారు వీళ్ళు అని చెప్పి ఆ క్వశ్చన్ ఒకటి ఎయిట్ టైం జరిగింది. అయితే దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఫస్ట్ మనము మేషరాశిలో వచ్చే మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం వచ్చినప్పుడు ఏ పేర్లు పెట్టాలి అంటే లా, లీ, లో పదం అని చెప్తాం. అంటే లక్ష్మి, లావణ్య, లలిత, ఈ ఈ ఈ పేర్లు మీరు చూసుకోండి. ఇప్పుడు Lakshmi main example I I ఎండింగ్లో వస్తుందంటే ఫస్ట్ పేరు చెప్పేది లక్ష్మి అంటారు. ఎల్ఏకేఎస్హెచ్ఎంఐ లేదా ఎల్ఏఎక్స్ఎంఐ పెట్టినా ఎండింగ్లో ఐ వస్తుంది అంటారు. మీరు దేవుళ్ళే పేర్లు చూసుకోండి, లక్ష్మీ అమ్మవారు కావచ్చు, సరస్వతి అమ్మవారు కావచ్చు, పార్వతి, లక్ష్మి, సరస్వతి, పార్వతి, మీనాక్షి, జానకి, ఏదైనా సరే కానీ ఎండింగ్లో I compulsory ఉంటుంది. కాకపోతే శ్రీరామచంద్రమూర్తికి సీతమ్మ, సా ఎస్ఎస్ డబల్ కాంబినేషన్. ఇప్పుడు భోలాశంకరుడు, ఇప్పుడు శంకర శివ అంటాం, శివ స శివ పార్వతి, శివ పార్వతి, ఆ షా అన్న పదానికి పా పదం అనేది, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ మీరు చూడండి, ఇప్పుడు ఈ లాలీ లో పదం మీద ఎల్ లెటర్ పేరు మీద ఉన్న వాళ్ళ లైఫ్ అనేది ఫ్యామిలీ లైఫ్ ఎప్పటికీ ప్రశాంతత ఉండదు. వీళ్ళు పని చేస్తూనే ఉండాలి, మాటలు పడుతూనే ఉండాలి, వీళ్ళు జాబ్ కానీ ఏదన్నా ఒకటి చేయాలి. లేదనుకుంటేనేమో ఇంట్లో ఉంటే మాత్రం హస్బెండ్ నుంచి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన ప్రేమ దొరకదు. ఎందుకు దొరకదు? ఏంది ఇక్కడ మేషరాశి మంచిదే కదా అంటే ఒక సెకండ్ ఆలోచించండి. ఈ నక్షత్రానికి అధిపతి కేతు. ఓకే, మళ్ళీ ఇది కూడా ఉంది, మామి మోపదం బాబీ బోపదానికి కూడా అధిపతి కేతువే. కానీ ఇక్కడ వేరియేషన్ ఉంది. ఇది మేషరాశిలో అగ్రెసివ్, మేషరాశి అంటే అగ్రెషన్, అగ్రెషన్నెస్ అంటే కుజుడు యొక్క రాశి, అలాగే అధిపతి కుజుడు. ఆ కుజుల్లో కేతు కలిసినప్పుడు ఏమవుతుందంటే నీ లైఫ్ మిజరబుల్ అయిపోతుంది. అందుకనే లా పదం మీద పెట్టేటప్పుడు ఆడపిల్లకి చాలా జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి. అదే ఇప్పుడు లక్ష్మణ్, లక్ష్మణ ఉన్నాడు, ఆ లా అన్న పదం మగ వ్యక్తికి అగ్రెషన్ కావాలి కదా. ఇప్పుడు నేను అన్న సేవ చేసుకోవాలి. ఇప్పుడు లలిత్ కానీ లక్ష్మణ్ కానీ లా పదం మీద మగ వ్యక్తి ఎవరిదన్నా చూడండి, వాళ్ళు డిసిప్లిన్ ఉంటారు, ఫ్యామిలీకి ఒక రెస్పెక్ట్ ఇస్తారు, కానీ నాస్తికంగా ఉంటారు, పట్టించుకోరు పెద్దగా అన్నీ. ఇక అదే ఆడపిల్లకు వచ్చినప్పుడు ఏమైతే టోటల్ డిజాస్టర్. కుజుడు కేతు కలిసినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పర్సనల్, వాళ్ళ లైఫ్లో ఎన్ని రోజులు నువ్వు సంతోషంగా ఉన్నా అంటే ఇట్లా లెక్క పెట్టి చెప్పేస్తారు వాళ్ళు, అంత ఉంటుంది. మళ్ళీ ఇక్కడ చూద్దాం, మా మీ మో పదం. ఇప్పుడు మౌనిక, మమత, మాధవి, మాలిని, ఇదేదన్నా తీసుకో, వీళ్ళల్లో ఏమవుతుందంటే వీళ్ళు మ్యారేజ్ తర్వాత వీళ్ళు బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మాట పడుతున్నాం, ఓకే, ఇక్కడ ఏమవుతుందంటే ఫ్యామిలీలో నీ పెళ్ళైన తర్వాత నువ్వు బాధ్యత తీసుకోవాలి. ఇక్కడ నువ్వు ఇక్కడ నువ్వు బాధ్యత ఇక్కడ ఏమి ఉండదు, జాబ్ చేయాలి, పైసలు తీసుకొచ్చి ఇవ్వాలి. ఇక్కడ నువ్వు మాత్రం ఈ మామి మోపదం మీద ఎవరైనా సరే, ఇప్పుడు నేను చెప్పిన కొన్ని పేర్లలో వీళ్ళు ఇంటిని నడుపుతారు, హస్బెండ్ని వీళ్ళు రూల్ చేస్తారు. మళ్ళీ ఇద్దరికి అధిపతి కేతువే కదా. కాకపోతే ఇక్కడ నా రాశి ఏమొస్తుంది అంటే ఇది మేషరాశి అయితే ఇది సింహరాశి వస్తుంది. సో సింహరాశిలో ఎప్పుడైతే కేతు నక్షత్రం వస్తుందో నువ్వు బాధ్యత తీసుకోవాలి, నీ పిల్లల బాధ్యత నువ్వు తీసుకోవాలి, నీ నీ ఇంటి బాధ్యత నువ్వు తీసుకోవాలి, ఫైనాన్షియల్ మొత్తం బాధ్యతలు తీసుకొని ఇంటిని నడిపేది ఈ మామి మోపదం. అదే ఇదే ఒకవేళ ఇదే ఈ మామి మోపదం మీద వ్యక్తికి, మగ వ్యక్తికి సింగిల్ పేరు సింగిల్ పేరు ఉందనుకోండి. ఇప్పుడు మా సూపర్ స్టార్ మహేష్ గారు ఉండే, ఇప్పుడు ఆయన మహేష్ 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 అని కొన్ని రోజులు ప్రొనౌన్సియేషన్ అయింది కానీ డౌన్ఫాల్ వచ్చింది. సో దాన్ని ఏం చేశారు ఆయన, S S M B, super star Mahesh Babu, S S M B అని పిఎస్పీకే లాగా ఈయన ఎస్ఎస్ఎంబి అని పెట్టుకొని ఇప్పుడు మంచి బ్లాక్ బస్టర్స్ కొడుతున్నారు. సో మగ వ్యక్తికి సింగిల్ పేరు మీద ఇప్పుడు మహేందర్ రెడ్డి చాలా మంచిది, ఓన్లీ మహేందర్ డిజాస్టర్, పనికిరాదు. ఆ మా మేము పదం ఒక మగ వ్యక్తికి పెడుతున్నాం అంటే వెనక ఏదో తోక ఉండాలి, రెడ్డో గౌడో యాదవో సంథింగ్ ఏదో ఒకటి ఉండాలి. అలాగా ఇప్పుడు ఈ మా మేము పదం మీరు చూడండి, మీ ఇంట్లో మీకు రిలేషన్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంట్లో బాధ్యతలు తీసుకొని వాళ్ళే ఇంటిని నడుపుతుర్రా లేదా మీరు చూడండి. నేను నీ ఛాలెంజ్ చేసి చెప్తా హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే నేను చూస్తున్నా కదా ఈ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ నుంచి. మళ్ళీ ఇక్కడ ఇది బాబీ బోపదం కూడా కేతు నక్షత్రమే, అశ్విని మఖ మూల నక్షత్రం. మళ్ళీ ఇక్కడ ఈ మూల నక్షత్రాలు ఏమవుతుంది, వీళ్ళు లీడర్షిప్ క్వాలిటీలో వస్తారు. వీళ్ళు వీళ్ళు భారత్ ఇప్పుడు మీరు బాబీ పదం మీద చూసుకోండి, మీరు ఆ పదం మీద ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే వీళ్ళు నలుగురిని రూల్ చేస్తారు మంచిగా. వీళ్ళు నలుగురిలోకి వెళ్ళి నలుగురితో కలిసి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. ఇక్కడ ఏముంది, మేనేజ్మెంట్ స్కిల్స్ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ డెడికేషన్ ఉంది, ఇక్కడ మేనేజ్మెంట్ ఉంది, ఇక్కడ లీడర్షిప్ ఉంది. మూడు నక్షత్రాలకు అధి నక్షత్రాలకు అధిపతి ఒకటే అయినా మళ్ళీ క్యారెక్టర్స్ ఎందుకు చేంజ్ అవుతున్నాయి, రాసులు చేంజ్ అవుతున్నాయి. మేషరాశి, సింహరాశి, మీ ధనుర్రాశి. సో ఆ రాశికి ఇప్పుడు ఇప్పుడు ఈ అధిపతి ఎవరు రాశికి? రవి. ఈ రాశికి అధిపతి ఎవరు? గురువు. సో గురువు కేతు కలిసినప్పుడు లీడర్, నలుగురిని ఈయన కన్విన్స్ చేసి వీళ్ళు తీసుకెళ్ళగలుగుతారు, వాళ్ళని వాళ్ళతోటి మంచి పనులు తీసుకోగలుగుతారు, వీళ్ళు ఫైనాన్షియల్గా మంచి స్టెబిలిటీని తీసుకురాగలుగుతారు. కాబట్టి దీనికి కూడా ఇప్పుడు మీరు దీని తర్వాత రెడ్డి వచ్చిన మంచి లీడర్షిప్ క్వాలిటీ, దీని తర్వాత గౌడ్ వచ్చిన ఎక్స్ట్రాడినరీ. కానీ గౌడ్ వచ్చినప్పుడు ఏమైతుందంటే కేసెస్లో ఇరు ఇరుక్కుంటారు. కాబట్టి దీంట్లో ఏమవుతుందంటే ఎండింగ్లో ఐ వస్తుంది, నీ దాంట్లో పేర్లలో I repeat అవుతుంది, డి రిపీట్ అవుతుంది అంటే అది కాదురా బాబు, ఫస్ట్ పేరు ఏమొస్తుంది, ఆ పేరులో నీ ఇంటి పేరు ఏమొస్తుంది, అది కలుపుకొని చూసినట్టయితే నీకు నేను చెప్తున్నా డేట్ ఆఫ్ బర్త్ కూడా అవసరం లేదు. సర్నేము సర్నేమ్ ఒకటి, మళ్ళీ నీ నేమ్ ఒకటి, రెండు కంపేర్ చేసి నీ నీ ఫ్యూచర్ చెప్పేయచ్చు. డేట్ ఆఫ్ బర్త్, టైము, నీ పామిస్ట్రీ, Numerology ఏం అవసరం లే. సర్నేమ్ని నీ పేరుని ఆ నక్షత్ర కలయికని కలిపితే నీ జీవితం ఏంటిది అనేది విత్ ఇన్ సెకండ్స్లో చెప్పొచ్చు. నీ ఫ్యామిలీ లైఫ్ ఇట్లా ఉంది నాయన, నీ ప్రొఫెషనల్ లైఫ్ ఇట్లుంది, నెక్స్ట్ రాబోయే ఇయర్స్లో ఇట్లా ఉంటుంది. అది మన జాతకంలో కూడా వాళ్ళ నక్షత్ర కలయిక చూసుకొని ఏ గ్రహం ఎట్లా ఉంటుంది కూడా మనం చెప్పొచ్చు. కాబట్టి ఇవన్నీ అపోహలమా, ఏమి అది ఐ రావటం వల్ల డీ రిపిటేషన్ కావటం వల్ల అట్లా అవుతుంది అంటే ఏం ఉండదు. అది నక్షత్ర కలయిక పర్ఫెక్ట్ ఉంటే తప్పకుండా నీకు తిరిగి ఉండదు. కాకపోతే ఈ కేతు నక్షత్రాలలో ఆడపిల్లలకు పేరు పెట్టేటప్పుడు మీరు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఇప్పుడు నా నా ఇంట్లోనే చూడవచ్చు, నా పాప పేరు భార్గవి, కాకపోతే ఆ ఇంటి పేరు పి పి భార్గవి, ఎక్సలెంట్. ఆ సర్నేమ్కి దానికి తగ్గట్టు ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకు పెట్టేటప్పుడు ఆడపిల్లలకు పర్టికులర్ ఈ నక్షత్రాల్లో పెడుతున్నామంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ రేపటి నాడు నువ్వు ఇబ్బందులు పడాలా, లేదంటే ఇక్కడ బాధ్యతలు తీసుకున్నావు మళ్ళీ అత్తగారింటికి పోయి అదే సేవలు చేసుకుంటూ ఉండాలా, లేదా నీ బిడ్డ మంచిగా ఉండాలా అనేది ఆలోచించుకోవాలని కోరుకుంటున్నాను.